నువ్వు గవర్నర్ గారిని కలిసావు కదా నువ్వేం చెప్పావు చెప్పు అండి ఐదు ఐదు సంవత్సరాలు అయ్యిందండి నా కొడుకు శ్రీనివాసరావు జైల్లోనే మగ్గిపోతున్నారండి నా కొడుకు శ్రీనివాసరావు నుంచి ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే ఉన్నారండి మా నా కొడుకుని విడుదల చేస్తారని వచ్చాము కొడుకున్న ఆదుకునే ఓడు మమ్మల్ని ఆయన ఆయననండి ఆయన్ని అప్పటి నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నామండి ఆయన్ని జైల్లో నుంచి ఇటుకుంటారని నా చేస్తారని కోరుకుంటున్నా కొడుకుని విడుదల చేయించు కదా అడిగానండి నా కొడుకుని ఎంతమన్నారు కాలు పట్టుకొని అడిగావు కదా చెప్పండి పాలు పట్టుకుని అడిగానండి సరే అమ్మ అన్నారండి గవర్నర్ గారు చేస్తారని నా కొడుకు నేను చాలా చేస్తానన్నా జైల్లో ఉన్నాడు వదిలిచ్చాను చెప్పావు కదా చెప్పానండి వదిలిస్తాను అన్నారండి నా కొడుకుని తప్పకుండా చూస్తా ఉన్నారు కదా ఫైల్ తెప్పించుకొని చూస్తా ఉన్నారు చెప్పలేదు నా పేరు జనపల్లి సుబ్రాజ్ అండి నేను కోడికత్తి శ్రీనివాస వాళ్ళ బ్రదర్ని మాకు ఈ రాష్ట్రంలో మాకు ఈ జరిగిన అన్యాయాన్ని గవర్నర్ గవర్నర్ గారిని మేము చెప్పుకున్నామండి చెప్పుకుంటే ఆయన న్యాయం చేస్తానని మాకు హామీ ఇచ్చారండి అదే నా సోదరుడు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో మొక్క అండి మాకు న్యాయం చేయాలి మీరే మాకు విడుదల చేయించాలని చెప్పేసి మేము దండం పెట్టి మేము ఊడుకున్నామండి అలాగే అన్ని జగన్ ఇచ్చారండి చేయిస్తామండి సాక్ష్యం చెప్తేనే అన్నీ చెప్పామండి చెప్పామండి అన్ని అన్ని విషయాల్లో కూడా మేము చెప్పడం జరిగింది అన్ని కూడా స్పందించారు ఆయన నా ఏం చేస్తానని హామీ ఇచ్చారండి